శ్రీ గురవే నమః. మనం ఎన్నో విషయాల్లో త్వరపడుతూ ఉంటాం, చొరవను తీసుకుంటూ ఉంటాము. ఆ విషయానికి, ఆ పనికి ఎంతో ప్రాధాన్యాన్ని ఇస్తూ ఉంటాము, ఎంతో సమయాన్ని దానికోసం వెచ్చిస్తూ ఉంటాం. అయితే మన సమయం యొక్క విలువను మనం ఎలా భావిస్తున్నాం? మనకు అది ప్రయోజనం, మనకు దాని వలన లాభం ఉంది, అది మనకు ఉపయోగపడే పని, దానిని మనం తప్పనిసరిగా చేయాలి అన్నప్పుడు మనం ఆ పనిని నిర్లక్ష్యం చేయం. అయితే మరి ఆ పని మనకు ముఖ్యమైనది కాదు అనుకున్నప్పుడు మనం అలసత్వాన్ని చూపిస్తాం, నిర్లక్ష్యాన్ని చూపిస్తాం. అంటే ఒక బలమైనటువంటి కారణం మనకు మేలును చేస్తుందో, హితాన్ని కలిగిస్తుందో తెలుసుకుంటే ఆ కారణాన్ని అనుసరించి ఆ పనికి మనం ఇచ్చే విలువ కూడా ఎక్కువే ఉంటుంది. సమయాన్ని మనం అటువంటి పని చేయడం విషయంలో సదుపయోగం చేసుకోవడానికే చూస్తాం. మరి సత్సంగం చేసే విషయంలో మనకు కలిగే లాభం గురించి మనకు గనక ఒక అవగాహన ఉంటే, అట్లానే సజ్జన సాంగత్యం కానీ, మరి భగవద్భక్తిని మన హృదయంలో పెంచుకునే విషయాలను, అంటే భగవద్భక్తిని మన హృదయంలో కలిగించే సద్విషయాలను మనం తెలుసుకోవడం వలన మనకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అనేది మనం సాధారణమైనదిగా భావించటం సరైనది కాదు. ఎందుకంటే అది విశేషమైనటువంటి లాభం. కారణం, భగవత్కృపను విశేషంగా పొందాలనుకుంటే భగవద్భక్తి యొక్క విశిష్టతను మనం తెలుసుకోవాలి. భగవంతుడికి మన హృదయాన్ని దగ్గర చేసుకోవాలి. సమయానికి ఇంతకంటే సదుపయోగం ఇంకొకటి లేదు. మరి భగవంతుణ్ణి స్మరించాల్సింది మన మనస్సుతో, నిర్మలంగా చేసుకోవాల్సింది కూడా మన మనస్సునే. మనశ్శాంతిని మనం తప్పనిసరిగా కావాలని కోరుకుంటాం కదా, అలానే సంతోషాన్ని, ఆనందాన్ని. అయితే ఇవన్నీ కూడా ఆ మనస్సు మీదే ఆధారపడి ఉంటాయి. ఆ మనస్సులో ఉన్నటువంటి కల్మషాలు దూరం అవుతున్న కొద్దీ, ఆ మనస్సులో ఉన్నటువంటి పాపాలు పోతున్న కొద్దీ హృదయం శీతలం అవుతుంది. అంటే హృదయంలో ఉన్నటువంటి తాపాలు తొలగిపోతాయి. మరి భగవంతుణ్ణి ఆశ్రయించడం, భగవద్భక్తిని పెంపొందించుకోవడం, భగవంతుడి విషయంలో అనురాగాన్ని పెంచే మంచి విషయాలను మనం పదే పదే వినాలనుకోవడం, వీటిని మనం ముఖ్యమైనవిగా తప్పనిసరిగా భావించాలి. ఎందుకంటే మన సమయానికి మనం ఇస్తున్నటువంటి నిజమైన విలువ.
మన స్వరూపాన్ని మనం తెలుసుకొని మనకు తగినది, మనం పొందాలని కోరుకునేది ఏది అనేది అప్పుడు నిశ్చయించుకోవాలి. ఎందుకంటే ఈ శరీరం నేను అనే భావంతో మనం శరీరానికి సంబంధించి విషయ సుఖాలను గొప్పవిగా భావించే అజ్ఞానాన్ని బలపరుచుకుంటున్నాం. కానీ శరీరం మన గృహం, మనం వేరు, శరీరం వేరు. మన వస్తువు అంటే మనం వేరు, వస్తువు వేరు కదా. అట్లానే మన శరీరం, మనం వేరు, మన శరీరం వేరు. కానీ ఈ శరీరాన్ని భగవంతుడు సాధన నిమిత్తం ఇచ్చాడు కాబట్టి గొప్ప సాధనంగా ఈ శరీరాన్ని సదుపయోగం చేసుకొని భగవత్కృపను పొందాలి. భగవద్ అనుగ్రహాన్ని కలిగించేవి భక్తుల కథలను స్మరించే మనలోని శ్రద్ధ, ఆసక్తి. అంటే మనం భక్తులను ఎందుకు స్మరించాలి అంటే భగవంతుడికి పరమ ప్రీతిపాత్రులు, వాళ్ళ హృదయంలో ఏదైతే భక్తి భావాన్ని భగవంతుడు ఇష్టపడుతున్నాడో, ఆయన విశేషంగా ప్రసన్నుడవుతున్నాడో, ఆ భక్తి భావాన్ని మన హృదయం పొందాలంటే అలాంటి భక్తుల యొక్క స్మరణ మనం చేయాలి. మహాపురుషులను స్మరించడం వలన మన హృదయంలో ఉన్నటువంటి కల్మషాలు దూరం అవుతాయి. మన హృదయంలో భగవంతుడు ప్రసన్నుడవుతాడు. భగవంతుడు మనకు దగ్గర కావాలంటే ఆయన ఎవరికి దగ్గరయ్యాడో వాళ్ళను మనం స్మరించాలి. అంటే ఏ భావాలు ఆయనకు ప్రీతిని కలిగిస్తాయో, ఏ ఆలోచనలు ఆయన్ను ప్రసన్నుణ్ణి చేస్తాయో, ఎలాంటి సాధన ఆయన విశేషంగా ఇష్టపడతాడో, ఈ బుద్ధిని కానీ, ఈ మార్గాన్ని కానీ, ఈ ఉపాయాన్ని కానీ మనం భక్తుల ద్వారా తెలుసుకోగలుగుతాము. మన హృదయంలో భగవంతుణ్ణి నా అని బలంగా మనం భావించాలంటే ఆయనను పరమ ప్రియంగా భావించేటువంటి, ఆయనకు పరమ ప్రీతిని కలిగించే హృదయాన్ని మనం ఇష్టపడాలి. కాబట్టి సాధన భగవంతుణ్ణి, ఆయన జనులను స్మరించడం, అట్లానే లోకానికి హితాన్ని కలిగించే సద్బుద్ధిని పెంపొందించుకోవడం, శాంతిని సహనాన్ని అలవరుచుకోవడం, అట్లానే కలిగిన దాంట్లో సంతృప్తిని కలిగుండే మానసిక స్థితిని పెంపొందించుకోవడం, సర్వభూత దయ, ఇది భగవంతుడికి సంతోషాన్ని కలిగించే విషయం. అట్లానే మనకు భగవంతుడు విశేషమైనటువంటి అవకాశాన్ని ఈ మానవ జన్మ ద్వారా ఇచ్చాడు అనే అంశాన్ని సదా గుర్తుంచుకోవాలి. ఆ స్పృహలో ఉంటూ జన్మ యొక్క విశిష్టతను కాపాడుకునే విధంగా మనస్సును మలినంగా చేసుకునే ప్రయత్నాలను విరమించుకొని కుసంగం వలన నష్టపోకుండా సత్సంగం వలన లాభపడాలి. హరయే నమః, గురవే నమః.